సికింద్రాబాద్లోని బీదల బస్తీలో సంక్రాంతి వేడుకలు ప్రారంభమయ్యాయి. బీజేపీ నాయకుడు మేకల సారంగపాణి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో సీతాఫల్ మండి, చిలకలగూడ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున మహిళలు, యువతులు తరలివచ్చి పాల్గొన్నారు. పోటీలలో విజేతగా నిలిచిన మహిళలకు నగదు బహుమతిని అందించారు. పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు ఇచ్చారు. సంక్రాంతి అంటేనే ముగ్గుల సందడి అని, ప్రతి ఏటా ముగ్గుల పోటీలు నిర్వహిస్తూ ఉండడం సంతోషదాయకమని మేకల సారంగపాణి అన్నారు.
బస్తీ గ్రౌండ్లో మేకల హర్షకిరణ్ గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ మహిళలకు ముగ్గుల పోటీని ఏర్పాటు చేశాము. ప్రతి సంవత్సరం లాగే ఎంతో ఆర్భాటంగా మేము ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి మహిళలు కూడా పెద్ద ఎత్తున వచ్చి పాల్గొంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. సంక్రాంతి అంటేనే మరి రంగురంగుల రంగవల్లులు, పిండి వంటలు, మన గ్రామీణ వాతావరణాన్ని తలపించే పండుగ. మరి ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలు వచ్చి, చిన్నారులు వచ్చి పాల్గొనడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. పొద్దున్న నుండి వాళ్ళు ఎంతో ఓపికగా ముగ్గులు వేస్తున్నారు, రంగులు నింపుతున్నారు. మరి మాకు ఈ అవకాశాన్ని కల్పించిన మేకల హర్షకిరణ్ గారికి మళ్ళొకసారి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి సంవత్సరము మేము ఇట్లా నిర్వహిస్తూనే ఉన్నాము. మరి మహిళలు కూడా వచ్చి మమ్మల్ని పెద్ద ఎత్తున ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళ గురించి ఏర్పాట్లు చేయడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఏంటంటే వాళ్ళు టైం ఇచ్చి రావడం చాలా గొప్ప. మేము ఎన్ని ఏర్పాట్లు చేసినా కానీ వాళ్ళు టైం తీసుకొని ప్రతి సంవత్సరం వీళ్ళు నిర్వహిస్తారు, మేము వెళ్ళి వీళ్ళ దగ్గర పార్టిసిపేట్ చేయాలి అని వస్తున్నారు. మాకు అది ఎంతో సంతోషాన్ని ఇస్తుంది.